హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? పిల్లలకి పెద్దలకి Voice of Valliram ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు కూడా బుజ్జి ఒక మంచి కథ చెప్పడానికి మీ ముందుకైతే వచ్చేసింది. కథ పేరు ఒంటరి కప్ప. కథ పేరు ఒంటరి కప్ప. కథ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరి ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? అనగనగా ఒక ఊరిలో, ఊరి చివర ఒక పెద్ద చెరువు ఉండేదట. ఆ చెరువు చాలా అందంగా ఉండేదట. ఎందుకంటే ఆ చెరువు నిండా తామరాకులు, తామర పూలతో చాలా బాగుండేదట. అలాగే ఆ చెరువులో చేపలు, ఎండ్రకాయలు, అలాగే కప్పలు అన్నీ ఉండేవట. చెరువు నిండా చిన్న చిన్న పాములు అన్నీ ఉండేవట. అలాగే సాయంత్రం పూట ఆ చెరువు గట్టు దగ్గరికి పిల్లలు కూడా వచ్చి బాగా ఆడుకునేవారట. ఒక్క మాటలో చెప్పాలంటే ఆ ఊరికి చెరువే అందం అన్నట్టు ఉండేవట. సాయంత్రం పూట చక్కగా పిల్లలు ఆడుకుంటూ ఉంటే ఆ చెరువులో ఉన్న చేపలు, కప్పలు అవన్నీ కూడా ఈ పిల్లల ఆటల శబ్దానికి అవి కూడా ఆనందిస్తూ ఉండేవట. అయితే కొంతకాలం గడిచాక ఒక బోదురు కప్ప జాతికి చెందిన ఒక చిన్న కప్ప పిల్ల వచ్చి ఆ చెరువులో చేరిందట. అయితే ఆ చెరువులో చాలా జీవాలు ఉన్నాయి కదా, చిన్న చిన్న పురుగులు అవన్నీ కూడా ఉండేవి. ఇంకా ఈ బోదురు కప్పకి ఆహారానికి లోటే లేదన్నట్లు బాగా తినేసేదట. ఏది దొరికితే అది తినేసేదట. బోదురు కప్ప అంటే నోరు బాగా పెద్దగా ఉంటుంది, శబ్దం కూడా ఎక్కువ చేస్తుంది, అలాగే దానికి ఆకలి కూడా ఎక్కువ అనమాట. ఆ బోదురు కప్ప ఇంకా దానికి నియమ నిబంధనలు లేకపోవడంతో శుభ్రంగా సృష్టిగా తినేసి కొంతకాలానికి బాగా లావుగా అయిపోయిందట. అది రోజు రాత్రిపూట చెరువు గట్టు దగ్గరకు వచ్చి నీళ్లల్లో తన ప్రతిబింబం అంటే తన నీడని చూసుకుని, అబ్బా నేను చాలా బలంగా ఉన్నాను, నేను అందంగా ఉంటాను, అలాగే ఈత పోటీల్లో నన్ను మించిన వాళ్ళు లేరు, బలంలో నన్ను మించిన వాళ్ళు లేరు, అలాగే అందంలో అలాగే నా అరుపులో కూడా మించిన వాళ్ళు లేరు అని బాగా గర్వపడుతూ ఉండేదట. ఈ గర్వంతోనే మిగిలిన ఏ జంతువులతో కూడా స్నేహం చేసేది కాదు. అంటే మిగిలినవి నీటిలో ఉండే జంతువులతో స్నేహం చేసేది కాదు. ఇలా ఈ బోదురు కప్ప అరుపులతో ఊర్లో ఉన్న పిల్లలకు కూడా నిద్ర ఉండేది కాదుట. పెద్దవాళ్ళు కూడా తిట్టుకునేవారు, ఈ బోదురు కప్ప పీడ ఎప్పుడు వదులుతుందో కానీ అని తిట్టుకునేవారు. అయితే ఇలా కాలం గడిచింది. వర్షాకాలం, శీతాకాలం వెళ్ళిపోయాక మనకి వేసవకాలం వస్తుంది కదా. ఆ వేసవకాలం రాగానే చెరువులో నీళ్లు తగ్గసాగాయి మెల్లగా. అప్పుడు మిగిలిన చేపలు, కప్పలు, చిన్న చిన్న పాములు అవన్నీ కూడా సురక్షిత ప్రాంతానికి వెళ్ళడానికి బయలుదేరాయి. అయితే ఈ కప్ప కూడా వాటితో బయలుదేరితే కప్పలన్నీ కూడా, నువ్వు మాతో స్నేహం చేయవు కదా, ఇప్పుడు మాతో ఎందుకు, మాతో రావద్దని నిరాకరించి, అలాగే చేపలు కూడా నువ్వు మాతో రావడానికి వీల్లేదు, ఇక్కడ ఉన్నంతకాలం అసలు ఒక్కనాడైనా మాతో మంచిగా మాట్లాడావా, మంచిగా స్నేహం చేశావా అని అన్నాయట. అయితే పాములతో వెళ్ళడానికి భయం, ఎందుకంటే పాములు కప్పల్ని మింగేస్తాయి కదా. అలా ఇవన్నీ కూడా వెళ్ళిపోయాయట. అదొక్కతి ఎక్కడికి వెళ్ళాలో తెలియక అలా ఉండిపోయింది. ఇంకా వేసవకాలం పెరిగే కొద్దీ నీళ్లు తగ్గిపోయాయి కదా. చేపలు పట్టడానికి చేపల వాళ్ళు వచ్చి వల వేసినప్పుడు అందులో ఈ కప్ప కూడా చిక్కుకుంది. అయితే వాళ్ళు చేపల్ని తీసుకుని కప్పని దూరంగా విసిరేశాయట. ఆ విసిరిన దాటికి ఆ కప్ప ఎక్కడో దూరంగా రాళ్లల్లో రప్పల్లో పడి ఒంటి నిండా గాయాలతో ఉందట. అయితే అది ఒక గండుపిల్లికి చిక్కింది. ఆ గండుపిల్లి శుభ్రంగా దాన్ని భోంచేసేసింది, అంటే దాన్ని తినేసిందనమాట. చూసారా పిల్లలు, మరి గర్వం ఉండడం వల్ల, ఎవ్వరితో స్నేహం చేయకుండా ఎవ్వరితో కలవకపోవడం వల్ల, నేనే గొప్ప అనుకోవడం వల్ల కప్ప ఆ రోజు ప్రాణాలనే పోగొట్టుకుంది, తన ప్రాణాలని. అదే ఫస్ట్ నుంచి కనుక చక్కగా మిగిలిన చేపలతో వాటితో స్నేహంగా ఉండుంటే చక్కగా వాటితో పాటు అది కూడా వలస వెళ్ళేది, హాయిగా తన ప్రాణాలని కాపాడుకునేది. ఇప్పుడు దాని అందం కానీ, దాని బలం కానీ, దాని గొంతు కానీ ఏవైనా దాన్ని కాపాడగలిగాయా? ఏమీ కాపాడలేదు. అంటే దీని నుంచి మీరు నేర్చుకున్న నీతి ఏంటి అంటే, మనం ఎంత బలవంతులమైనా ఎంత గొప్పవాళ్ళమైనా మనం అందరితో స్నేహంగా ప్రేమగా ఉండాలి, అందరితో కలిసిమెలిసి ఉండాలి. అప్పుడే అందరూ మనకి సహాయంగా ఉంటారు. మరి ఈ కథ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి, అలాగే వదిలేయకుండా. ఓకేనా? మరొక మంచి కథతో బుజ్జి రేపు మీ ముందుకు వస్తుంది. Thank you for watching. Bye bye.